ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చేమో సామాజిక న్యాయం అంటాడు రాహుల్ గాంధీ, పార్లమెంట్లో మాత్రం సైలెంట్గా ఉంటాడా? పార్లమెంట్లో ఈ చర్చ ఎందుకు జరగట్లే? నలభై రెండు శాతం మీద ఎందుకు తీసుకురావట్లే చర్చ? పార్లమెంట్లో ఎందుకు యుద్ధం చేయట్లే? రేవంత్ రెడ్డి పోయి అక్కడ కూర్చొని రాహుల్ గాంధీతో పార్లమెంట్లో ఈ బిల్లు విషయం ఎందుకు మాట్లాడట్లే? జరగాల్సింది పార్లమెంట్ కదా. వీళ్ళు పైగా మీడియాలో బీసీలు ఉన్నారా లేదా అక్కడ బీసీ ఎస్సీ ఎస్టీలు ఉన్నారా అని రాహుల్ గాంధీ అంటాడు. మరి ఉపరాష్ట్రపతి అభ్యర్థి, ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా రెడ్డి వ్యక్తిని, రెడ్డి సామాజిక వర్గంలో ఉన్న ఒక వ్యక్తిని భారతదేశంలో రాజ్యాంగబద్ధమైన అత్యున్నత రెండవ పదవి ఉపరాష్ట్రపతి. అలాంటి ఉపరాష్ట్రపతి పదవిని అగ్రకుల రెడ్డి సామాజిక ఫ్యూడల్ భూస్వామ్య కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక రెడ్డి ఫ్యూడల్ కమ్యూనిటీలో వచ్చిన సుదర్శన్ రెడ్డిని ఏ విధంగా ఉపరాష్ట్రపతికి పెడతారు? ఏ మీకు జస్టిస్ ఈశ్వరయ్య కనపడలేదా? లేదా ఇంకో బీసీ ఒక న్యాయమూర్తి కనిపించలేదా? ఒక దళిత న్యాయమూర్తి కనిపించలేదా? ఒక అణగారిన వర్గాల న్యాయమూర్తి భారతదేశంలో మీకు ఎక్కడ కనిపించలేదా రాహుల్ గాంధీకి, రేవంత్ రెడ్డికి? ఇది రేవంత్ రెడ్డి ఏర్పాటు చేసిన మంత్రాంగం. ఈ మంత్రాంగంతో సుదర్శన్ రెడ్డిని పెట్టారు. ఓకే, సుదర్శన్ రెడ్డిని గెలిపించడానికేమో తెలుగు వారంతా ఒకటి కావాలట. వీళ్ళు సెంటిమెంట్ తీసుకొస్తారు. ఏమని? పివి నరసింహరావు తెలుగు ఆయన బ్రాహ్మణుడు, ఎన్టీ రామారావు తెలుగు ఆయన బ్రాహ్మణుడు, ఎన్టీ రామారావు కమ్మ, వెంకయ్య నాయుడు కమ్మ, తెలుగువారని తెలుగువారి సెంటిమెంట్ తీసుకొస్తారు. అంటే దానికోసమేమో దేశవ్యాప్తంగా తిరుగుతాడు, తెలుగువారంతా ఒకటి కావాలని తిరుగుతాడు, దక్షిణ భారతదేశం అంతా ఒకటి కావాలంటాడు, తెలుగువారంతా ఒకటి కావాలంటాడు, దేశం అంతా తిరుగుతాడు. కానీ బీసీల రిజర్వేషన్ బిల్లు కోసం పార్లమెంటులో నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని ఒక దేశవ్యాప్త కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ ఎందుకు చేయడం లేదు అంటారు.